Hi friends, welcome to Delta News. నందివెలుగు వద్ద లారీ బోల్తా పడింది. వివరాల్లోకి వెళితే, చెన్నై నుంచి ఉప్పు బస్తాలతో బయలుదేరిన ట్వెల్వ్ టైర్స్ లారీ నందివెలుగు జాషువా నగర్ వద్ద టైరు పేలడంతో ఒక్కసారిగా పక్కనే ఉన్న కాలువలోకి దూసుకెళ్లి బోల్తా పడింది. ఈ ప్రమాదం తెనాలి విజయవాడ రహదారిలో జరిగింది. లారీలో ప్రయాణిస్తున్న డ్రైవర్, క్లీనర్కు స్వల్ప గాయాలయ్యాయి. మినిమం స్పీడ్తో లారీ వెళ్తుండటంతో పెను ప్రమాదం తప్పింది. లారీ తలకిందులుగా పడటంతో లారీలోని ఉప్పు బస్తాలన్నీ నేలపాలయ్యాయి. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.